Visakha నగరం బురుజుపేటలో వేంచేసి ఉన్న kanaka mahalakshmi అమ్మవారి ఆలయంలో మార్గశిర మహోత్సవాలు చివరి దశకు చేరుకున్నాయి. ఉత్సవాల ఆఖరి గురువారం రోజున అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ఆలయంలో లక్ష్మీ హోమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపించారు. భక్తులు పలువురు అమ్మవారిని దర్శించుకున్నారు. kanaka mahalakshmi అమ్మవారి ఆలయంలో మార్గశిర మహోత్సవాల నేపథ్యంలో అమ్మవారి దర్శనం కోసం భక్తులు పోటెత్తారు. ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజాము నుంచి క్యూ లైన్లో బారులు తీరి నిల్చొని అమ్మను దర్శించుకున్నారు.
శ్రీ visakhapatnamలో వేంచేసినటువంటి kanaka mahalakshmi అమ్మవారి యొక్క ఆలయంలో ఈ వార్షిక మార్గశిర మాస మహోత్సవాల సందర్భంగా గురువారం అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు ఇప్పుడు. అయితే మార్గశిర మాసంలో గురువారం యొక్క విశిష్టత యావన్ మందికి తెలిసినటువంటి విషయం. అమ్మవారు ఇక్కడ స్వయంభూమాతగా వెలిసారు అని, నీటిలో ఉద్భవించారు అని, గుడి గోపురం లేకుండా ఎవరంతటి వారు వారి యొక్క స్వహస్తములతో పసుపు కుంకుమ ఇచ్చి నారికేళాదుల చేత ఆమె ప్రీతి చెంది ఆయా భక్తులకు కావలసినటువంటి సకల మనోభీష్టులను అనుగ్రహిస్తారు అని యావత్ ప్రసిద్ధి కలిగినటువంటి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి రోజులో మార్గశిర మాసం అందున ఆఖరి గురువారం నేటి రోజున ఈ రకమైనటువంటి అర్చనతో ప్రారంభించబడి ఈ గురువారం ఉత్సవం చాలా కమనీయంగా, కనుల పండుగగా, వైభవంగా జరుగుతుంది. ఈ నేటి రోజున 12 గంటలకి అమ్మవారికి నైవేద్యం చేసినటువంటి మహానివేదన సుమారు 15-20 వేల మంది వరకు ఎంతమంది వచ్చినప్పటికీ కూడా అందరికీ కూడా అమ్మవారి యొక్క నైవేద్యం మహాన్నదాన సంతర్పణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం 4 గంటల నుంచి సాయంకాలం 4 గంటల నుంచి అమ్మవారికి సహస్ర ఘటాభిషేకము, సహస్ర కలశలని 1121 కలశలను మంత్రపూతమైనటువంటి జలములను వాటి నిండా నింపి సౌభాగ్య ద్రవ్యముల చేత అమ్మవారికి సహస్ర ఘటాభిషేకం ఇది సంవత్సరానికి ఒక్కమారే జరుగుతుంది. అటువంటి అపరూపమైనటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి ఘట్టం ఇది. సహస్ర ఘటాభిషేకం సాయంకాలం 4 to 7 గంటల దాకా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ అమ్మవారి యొక్క దర్శనాలు ఉంటాయి. నేటి రోజున అమ్మవారిని దర్శించినటువంటి భక్తులకి, ఒక్క క్షణమాత్రమైనా దర్శించినటువంటి భక్తులకి సకల మనోభీష్టములు అనుగ్రహిస్తాయి. కనుకనే ఎంత వ్యయ ప్రయాసలకైనప్పటికీ, ఎన్ని కష్టములు వచ్చినప్పటికీ అన్నా మీ యొక్క అనుగ్రహం మా కుటుంబంలోనే ఉండాలి అని చెప్పి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లేటువంటి గొప్పదైనటువంటి రోజు నేటి రోజున అమ్మవారి యొక్క దర్శనం జన్మ జన్మల యొక్క పాపాన్ని ప్రక్షాళన చేసుకుని అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందింపజేసేటువంటి రోజుగా మనం భావిస్తూ గురువారం ఇక 4 రోజులు ఉన్నది. శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం. సోమవారం తోటి ఈ మార్గశిర మాస మహోత్సవాలు పూర్తవుతున్నాయి. అందుచేత మీ యొక్క అవకాశాన్ని అనుసరించి అమ్మవారి యొక్క దర్శనాన్ని కాంక్షించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఆర్జిత సేవలలో పాల్గొని అమ్మవారి యొక్క కృపాకటాక్ష వీక్షణలు పొందవలసిందిగా సాదరంగా తెలియజేస్తున్నాం.
ఉమ్మడి జిల్లా వాసులతో పాటు ఉత్తరాంధ్రలోని వివిధ ప్రాంతాల నుంచి వెల్లువల తరలి రావడంతో బురుజుపేట వీధులు కిక్కిరిశాయి. ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించారు.